వివాహ విషయంలో పరస్పర అవగాహన అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈరోజు మనం చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఏ నక్షత్రంలో జన్మించిన వారిని వివాహం చేసుకుంటే వారికి బాగా కలిసి వస్తుంది, అదృష్టయోగం కలుగుతుందో చూద్దాం. ముఖ్యంగా ఇప్పుడు చిత్రా నక్షత్రంలో జన్మించినటువంటి పురుషుడు అబ్బాయికి ఏ నక్షత్రాలు బాగా కలిసి వస్తాయో చూద్దాం. ఒకే నక్షత్రమైన చిత్తా నక్షత్రం అమ్మాయితో వివాహం అంత అనుకూలంగా ఉండదని చెప్పవచ్చు. అబ్బాయిది అమ్మాయిది ఒకే నక్షత్రం అయితే వారిద్దరికీ వివాహం చేయకపోవడమే ఉత్తమం. అయితే ఏ నక్షత్రంలో జన్మించిన అమ్మాయిలు చిత్రా నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయికి సరిపోతాదో చూద్దాం. రోహిణి, మృగశిర 3, 4 పాదాలు, ఆర్ధ, పునర్వసు, ఆశ్లేష, మఖ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయిలు ఈ చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయిలకు చాలా చక్కగా సరిపోతారు, బాగా ఉంటుంది వివాహ పొంతన. ఇక అమ్మాయిల విషయానికి వస్తే ఏ నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయిలు అమ్మాయిలకు బాగా సెట్ అవుతారో చూద్దాం. రోహిణి, మృగశిర, ఆర్ధ, పునర్వసు, మక్క, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం. ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి అబ్బాయిలను అమ్మాయిలు, చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయిలు నిరభ్యంతరంగా వివాహం చేసుకోవచ్చు. బాగా కలిసి వస్తుంది. దాంపత్య సుఖం కూడా చాలా బాగుంటుంది. ఒకసారి జాతక పరిశీలన చేసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వస్తే మీరు బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐకాన్ని క్లిక్ చేయండి. మీ యొక్క విలువైన సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ శుభం కలుగుగాక.